మీకు చాలా బాగుంటుంది. అండ్ నేను వీటితో పాటు లింక్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, సో చూసుకోండి. లేదంటే కనుక నిన్న మనం అప్లోడ్ చేసిన మన మీషో గౌన్స్ వీడియోలో కూడా ఉంది, మీరు అలా చూసినా కానీ మీకు అందులో కూడా లింక్ అనేది దొరికిపోతుంది. అస్సలు లేట్ చేయకుండా ఇంకా అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అన్నీ కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ పైన అయితే కనుక మనకి ఈ లెహంగాస్ అనేది ఉండబోతున్నాయి అనమాట. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంత పెద్ద చక్కని బార్డర్తో అయితే కనుక మనకి ఇదంతా కూడా lehenga and premium good quality పైన అయితే కనుక మనకి ఇదంతా కూడా వచ్చిందని చెప్పొచ్చు. ఇదంతా కూడా 3D print, దానికైతే కనుక మనకి ఈ విధంగా పట్టు బోర్డర్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కగా ఈ లెహంగా, అలాగే దాంతోపాటే బ్లౌజ్ అండ్ దీంతో పాటే మనకు వచ్చినటువంటి ఓణి అండి. సో ఇదంతా కూడా కలిపేసి చక్కగా అయితే కనుక మనకు ఒక లెహంగా ఇచ్చున్నారు. నేను మీకు అయితే కనుక డీటెయిలింగ్ ఇచ్చేస్తాను ఓపెన్ చేసిన తర్వాత. మీకు లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. అండ్ నెటెడ్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక నేను ఇదొక లెహంగా తీసుకొచ్చాను. అండ్ ఇదైతే కనుక మనకి మెహందీ గ్రీన్లో అయితే కనుక ఇదొక డిజైన్ తీసుకొచ్చానండి. లైక్ మీరు అప్కమింగ్లో ఏదైనా మెహందీ ఫంక్షన్స్కి అట్లాంటి వాటి అన్నిటికీ కూడా ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడు ఆరెంజ్ ఎంత ట్రెండింగ్, కనకాంబరం కలర్ మనకి ఫుల్ ట్రెండింగ్, అలాగే ఇప్పుడు మనకి అయితే మెహందీ గ్రీన్ కూడా అంత ట్రెండింగ్లో అయితే కనుక ఉండింది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఇది కూడా ఒక మంచి డిజైన్, అన్నీ కూడా వర్త్ అండి. మీకు డెఫినెట్గా బయట ఎక్కడా కూడా రావు. ప్రజెంట్ అయితే కనుక మనకి ఫ్లిప్కార్ట్లో చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక లెహంగాస్ పైన సేల్ నడుస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక మీరు చెక్ చేయండి, ఇందులోంచి ఏ తీసుకోవాలనుకున్నా కానీ మీరైతే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. కనకాంబరం కలర్ షేడ్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా అండి. సో పింక్ మిక్స్ పైన అయితే కనుక వచ్చిన ఈ షేడ్ కూడా చాలా బాగుండింది. ఎగ్జాక్ట్ పింక్ కూడా కాదు, షేడెడ్ ఉందన్నమాట. సో మనకి ఒక్క కలర్ తీసుకుంటే అందులో లైట్ డార్క్ లైక్ దాంట్లోనే షేడ్ వేరియేషన్స్ ఉంటాయి కదా, అలా కూడా అయితే కనుక మీరు దీన్ని కన్సిడర్ చేయొచ్చు కలర్ అయితే కనుక. సో చూసుకోండి. సో డెఫినెట్గా అంటే కెమెరాకు ఒకలా కనపడుతుంది కదా అండి, రియల్ ఐస్కి కూడా షేడ్ పింక్ ఉంటే నేను